ఫస్ట్ వన్, ఆంధ్ర వైభవం గేయాన్ని రచించిన కవి ఎవరు? Answer Kondepudi Lakshminarayana. Second one, Telugu బాల శతకాన్ని రచించింది ఎవరు? Answer Jandhyala Papayya Sastry. Third one, Karunasri కలం పేరు గల కవి ఎవరు? Answer Jandhyala Papayya Sastry. Fourth one, Shri Kondepudi Lakshminarayana జన్మించిన జిల్లా ఏమిటి? ఆన్సర్ పశ్చిమ గోదావరి జిల్లా. ఫిఫ్త్ వన్, శ్రీ కొండేపూడి లక్ష్మీనారాయణ జన్మించిన గ్రామం పేరు ఏమిటి? Answer Bondada. Sixth one, Shri Kondepudi Lakshminarayana ఎప్పుడు జన్మించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో. సెవెంత్ వన్, శ్రీ కొండేపూడి లక్ష్మీనారాయణ గారు ఎప్పుడు మరణించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో.